Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం నిర్గమకాండం నుండి కొన్ని క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, నిర్గమకాండంలో ఎన్ని అధ్యాయాలున్నాయి? ఆన్సర్ 40 అధ్యాయాలున్నాయి. సెకండ్ క్వశ్చన్, ఈ పుస్తకంలో ఎన్ని వచనాలున్నాయి? ఆన్సర్ 1213 వచనాలున్నాయి. థర్డ్ క్వశ్చన్, నిర్గమకాండం పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ మోషే. నిర్గమకాండము 24వ అధ్యాయము 4వ వచనము. ఫోర్త్ క్వశ్చన్, నిర్గమకాండంలో మూలవచనం ఏది? ఆన్సర్ నిర్గమకాండము 12వ అధ్యాయం 13వ వచనము. ఫిఫ్త్ క్వశ్చన్, నిర్గమకాండంలో ముఖ్యాంశం ఏమిటి? ఆన్సర్ ఇశ్రాయేలు విడుదల. సిక్స్త్ క్వశ్చన్, హెబ్రీయుల మగ సంతానాన్ని చంపడానికి ఫరో నియమించిన మంత్రసానులు ఎవరు? ఆన్సర్ షిప్రా, పూయా. నిర్గమకాండము 1వ అధ్యాయం 15వ వచనము. సెవెంత్ క్వశ్చన్, మోషేని ఎంతకాలం దాచిపెట్టారు? ఆన్సర్ 3 నెలలు. నిర్గమకాండము 2వ అధ్యాయము 2వ వచనము. ఎయిత్ క్వశ్చన్, మోషేను దాచిన పెట్టెను తయారు చేయడానికి వాడిన పదార్థమేమిటి? ఆన్సర్ జమ్ము, జిగటమన్ను, కీలు. నిర్గమకాండము 2వ అధ్యాయము 3వ వచనము. నైన్త్ క్వశ్చన్, తన సొంత బిడ్డకు పాలివ్వడానికి జీతం పొందిన తల్లి ఎవరు? ఆన్సర్ యోకెబెదు. నిర్గమకాండము 2వ అధ్యాయం 9వ వచనం, 6వ అధ్యాయము 20వ వచనము. 10th question, నీటిలో నుండి ఇతన్ని తీసితిని అనే అర్థం గల పేరు ఏమిటి?
ఆన్సర్ మోషే. నిర్గమకాండము 2వ అధ్యాయము 10వ వచనము. 11th question, ఒక ఐగుప్తీయుణ్ణి చంపిన తరువాత మోషే ఎక్కడికి పారిపోయాడు? ఆన్సర్ మిద్యాను. నిర్గమకాండము 2వ అధ్యాయం 14, 15 వచనాలు. 12th question, దీపవృక్షాన్ని చేయడానికి వాడిన పదార్థమేమిటి? ఆన్సర్ మేలిమి బంగారం. నిర్గమకాండము 37వ అధ్యాయము 17వ వచనము. 13th question, మోషే భార్య ఎవరు? ఆన్సర్ సిప్పోరా. నిర్గమకాండము 2వ అధ్యాయం 21వ వచనము. 14th question, ఏ పర్వతం దేవుని పర్వతంగా పేర్కొనబడింది? ఆన్సర్ హోరేబు. నిర్గమకాండము 3వ అధ్యాయము 1వ వచనము. 15th question, నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడను అని చెప్పుకున్న వ్యక్తి ఎవరు? ఆన్సర్ మోషే. నిర్గమకాండము 4వ అధ్యాయము 10వ వచనము. 16th question, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను అని ఎవరు ఎవరితో చెప్పారు? ఆన్సర్ మోషేతో దేవుడు చెప్పాడు. నిర్గమకాండము 3వ అధ్యాయము 14వ వచనము. 17th question, మోషే తన చేతి కర్రను నేల మీద పడేసినప్పుడు అది దేనిగా మారింది? ఆన్సర్ పాము. నిర్గమకాండము 4వ అధ్యాయం 2, 3 వచనాలు. 18th question, మోషే అన్న ఎవరు? ఆన్సర్ అహరోను. నిర్గమకాండము 4వ అధ్యాయము 14వ వచనము. 19th question, నీవు రక్త సంబంధమైన పెనివిటివి అని చెప్పింది ఎవరు? ఆన్సర్ సిప్పోరా. నిర్గమకాండము 4వ అధ్యాయము 25వ వచనము. 20th question, నేను యెహోవాను ఎరుగను అని చెప్పింది ఎవరు?
ఆన్సర్ ఫరో. నిర్గమకాండము 5వ అధ్యాయము 2వ వచనము. 21 క్వశ్చన్, అహరోను భార్య ఎవరు? ఆన్సర్ ఎలీషబా. నిర్గమకాండము 6వ అధ్యాయము 23వ వచనము. 22nd question, ప్రత్యక్ష గుడార నిర్మాణం కోసం నియమింపబడిన ఇద్దరు ప్రజ్ఞావంతులు ఎవరు? ఆన్సర్ బెసలేలు, అహోలియాబు. నిర్గమకాండము 36వ అధ్యాయము 1వ వచనము. 23rd question, మోషేకు ప్రవక్తగా నియమించబడింది ఎవరు? ఆన్సర్ అహరోను. నిర్గమకాండము 7వ అధ్యాయము 1వ వచనము. 24th question, ఐగుప్తుకు పంపబడిన మొదటి తెగులు ఏమిటి? ఆన్సర్ నీళ్లను రక్తంగా మార్చడం. నిర్గమకాండము 7వ అధ్యాయం 20వ వచనం. 25th question, ఐగుప్తుకు పంపబడిన రెండవ తెగులు ఏమిటి? ఆన్సర్ కప్పలు. నిర్గమకాండము 8వ అధ్యాయం 2వ వచనము. 26th question, ఐదవ తెగులు ఏమిటి? ఆన్సర్ బాధాకరమైన తెగులు. నిర్గమకాండము 9వ అధ్యాయం 3వ వచనము. 27th question, ఆరవ తెగులు ఏమిటి? ఆన్సర్ బాధాకరమైన వడగండ్లు. నిర్గమకాండం 9వ అధ్యాయం 18వ వచనము. 28th question, పెద్ద వడగండ్ల నుండి మినహాయింపబడిన స్థలం ఏది? ఆన్సర్ గోషేను. నిర్గమకాండము 9వ అధ్యాయం 26వ వచనం. 29th question, ఏడవ తెగులు ఏమిటి? ఆన్సర్ మిడతలు. నిర్గమకాండం 10వ అధ్యాయం 4వ వచనం. 30th question, తన ముఖ చర్మం ప్రకాశిస్తుందనే సంగతి తెలియనిది ఎవరికి? ఆన్సర్ మోషే. నిర్గమకాండం 34వ అధ్యాయం 29వ వచనం. 31 క్వశ్చన్, ఇశ్రాయేలు ప్రజలు పస్కా పండుగను ఎప్పుడు ఆచరించాలి?
ఆన్సర్ అబీబను నెలలో 14వ రోజున. నిర్గమకాండం 12వ అధ్యాయం 6వ వచనం. 32nd question, 10వ తెగులు ఏమిటి? ఆన్సర్ తొలి సంతానాన్ని సంహరించడం. నిర్గమకాండం 12వ అధ్యాయం 12వ వచనం. 33rd question, హెబ్రీయుల క్యాలెండర్లో మొదటి నెలగా పరిగణించబడే నెల ఏది? ఆన్సర్ అబీబు. నిర్గమకాండం 12వ అధ్యాయం 2వ వచనం. 34th question, ఐగుప్తు నుండి ఇశ్రాయేలీలు తమ ప్రయాణాన్ని మొదలుపెట్టినప్పుడు ఎంతమంది పురుషులున్నారు? ఆన్సర్ 6 లక్షలు. నిర్గమకాండం 12వ అధ్యాయం 37వ వచనం. 35th question, ఇశ్రాయేలీలు తమ ప్రయాణాన్ని మొదలుపెట్టిన స్థలం పేరేమిటి? ఆన్సర్ రామసేసు. నిర్గమకాండము 12వ అధ్యాయం 37వ వచనం. 36th question, కనానుకు ప్రయాణిస్తున్నప్పుడు మోషేతో ఇశ్రాయేలీలు అడిగిన మొదటి ప్రశ్న ఏమిటి? ఆన్సర్ ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మను రప్పించితివా? నిర్గమకాండము 14వ అధ్యాయం 11వ వచనం. 37th question, ఇశ్రాయేలీలు నడుచుకుంటూ వెళ్ళిన సముద్రమేది? ఆన్సర్ ఎర్ర సముద్రం. నిర్గమకాండము 14వ అధ్యాయం 16వ వచనం. 38th question, ఇశ్రాయేలీల కోసం ఐగుప్తీయులతో యుద్ధం చేసింది ఎవరు? ఆన్సర్ యెహోవా. నిర్గమకాండము 14వ అధ్యాయం 25వ వచనం. 39th question, ఇశ్రాయేలులో మొదటి ప్రవక్తిని ఎవరు? ఆన్సర్ మిర్యాము. నిర్గమకాండము 15వ అధ్యాయం 20వ వచనం. 40th question, మిర్యాము పాట ఏమిటి? ఆన్సర్ విమోచనా గీతం. నిర్గమకాండము 15వ అధ్యాయం 20, 21 వచనాలు. 41 క్వశ్చన్, ఎర్ర సముద్రాన్ని దాటిన తరువాత ఇశ్రాయేలీలు మొదట ఎక్కడికి వెళ్ళారు?
ఆన్సర్ షూరు. నిర్గమకాండము 15వ అధ్యాయం 22వ వచనము. 42nd question, చేదు నీళ్లను మధురమైన నీళ్లగా మార్చింది ఎక్కడా? ఆన్సర్ మారా. నిర్గమకాండము 15వ అధ్యాయం 23 నుంచి 25 వచనాలు. 43rd question, ఎన్ని సంవత్సరాల పాటు ఇశ్రాయేలీలు మన్నాను తిన్నారు? ఆన్సర్ 40 సంవత్సరాలు. నిర్గమకాండము 16వ అధ్యాయం 35వ వచనము. 44th question, మొదటిసారి ఇశ్రాయేలీలు మన్నాను తిన్న స్థలం పేరు చెప్పండి. ఆన్సర్ సీను అరణ్యం. నిర్గమకాండము 16వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు. 45th question, 12 నీటి బుగ్గలను 70 ఈత చెట్లను ప్రజలు ఎక్కడ కనుగొన్నారు? ఆన్సర్ ఏలీము. నిర్గమకాండము 15వ అధ్యాయం 27వ వచనము. 46th question, ఇశ్రాయేలీలు అరణ్యంలో ఉన్నప్పుడు వారు ఎలాంటి పక్షి మాంసాన్ని పొందుకున్నారు? ఆన్సర్ పూరేడులు. నిర్గమకాండము 16వ అధ్యాయం 13వ వచనము. 47th question, మస్సా అనగా అర్థం ఏమిటి? ఆన్సర్ శోధన. నిర్గమకాండము 17వ అధ్యాయం 7వ వచనము. 48th question, ఏ రత్నంలో 12 ఇశ్రాయేలీల తెగల పేర్లు రాయబడ్డాయి? ఆన్సర్ లేత పచ్చరత్నాలు. నిర్గమకాండము 28వ అధ్యాయం 9వ వచనం. 49th question, మొరిబా అనే పదానికి అర్థం ఏమిటి? ఆన్సర్ వాదము. నిర్గమకాండము 17వ అధ్యాయం 7వ వచనము. 50th question, బైబిల్లో ప్రస్తావించబడిన మొదటి రచయిత ఎవరు? ఆన్సర్ మోషే. నిర్గమకాండము 17వ అధ్యాయం 14వ వచనము. 51 క్వశ్చన్, హోరేబులో మోషే చేసిన బలిపీఠానికి అతడిచ్చిన పేరేమిటి?
ఆన్సర్ యెహోవా నిస్సి. నిర్గమకాండము 17వ అధ్యాయం 15వ వచనము. 52nd question, సీనాయి పర్వతానికి ఉన్న మరో పేరేమిటి? ఆన్సర్ హోరేబు. నిర్గమకాండము 19వ అధ్యాయం 1, 2 వచనాలు, నిర్గమకాండము 33వ అధ్యాయం 1 నుంచి 6 వచనాలు, ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 10వ వచనం. 53rd question, ప్రజలందరి సమక్షంలో యెహోవా ఏ పర్వతం మీద దిగాడు? ఆన్సర్ సీనాయి పర్వతం. నిర్గమకాండము 19వ అధ్యాయం 16 నుంచి 18 వచనాలు. 54th question, ఇశ్రాయేలుకు 10 ఆజ్ఞలు ఎక్కడ ఇవ్వబడ్డాయి? ఆన్సర్ సీనాయి పర్వతం. నిర్గమకాండము 20వ అధ్యాయం 1వ వచనము. 55th question, దేవుని ఆజ్ఞలకు లోబడడం వలన ఎన్ని తరాలు దేవుని కరుణను పొందుకుంటారు? ఆన్సర్ 1000 తరాల వరకు. నిర్గమకాండము 20వ అధ్యాయం 6వ వచనం. 56th question, దేవుని స్వహస్తంతో రాయబడి మోషే హస్తాలకు ఏమి ఇవ్వబడ్డాయి? ఆన్సర్ 2 రాతి పలకలు. నిర్గమకాండము 31వ అధ్యాయం 8వ వచనం. 57th question, సీనాయి పర్వతంపై దేవునితో మోషే ఎన్ని రోజులు గడిపాడు? ఆన్సర్ 40 రాత్రింబగళ్ళు. నిర్గమకాండము 24వ అధ్యాయం 18వ వచనం. 58th question, ప్రత్యక్ష గుడారంలోని మందసాన్ని తయారు చేయడానికి వాడిన కర్ర ఏమిటి? ఆన్సర్ తుమ్మకర్ర. నిర్గమకాండము 25వ అధ్యాయం 10వ వచనము. 59th question, దీపంలో ఎలాంటి నూనె వాడబడింది? ఆన్సర్ ఒలీవల నూనె. నిర్గమకాండము 27వ అధ్యాయం 20వ వచనము. 60th question, అహరోను భుజాల మీద ఉన్న రత్నాల పేర్లు ఏమిటి?
ఆన్సర్ జ్ఞాపకార్థ రత్నాలు. నిర్గమకాండము 28వ అధ్యాయం 12వ వచనము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.